నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఆ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు దైవ బలం వల్ల ఎక్కువగా అంటే వారికి ఏ పని అనుకున్నా ఆ పని సక్సెస్ అవ్వడము, ఏ పని చేపట్టినా అది కార్యసిద్ధి అవ్వడము, ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయే పరిస్థితి గోచరిస్తోంది. ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రులకు కారకుడైన గురుడు తొమ్మిదో స్థానంలో ఉండడము, యోగకారకుడైన శని ఆరవ స్థానంలో ఉండడం వల్ల విశేషమైన యోగ ఫలితాన్ని మీరు పొందబోతున్నారు. అయితే శత్రువులు కూడా మీకు మిత్రులుగా అవ్వడము, ఏ పని చేపట్టినా జయం సాధించడము, గతంలో సాధించలేని పనులు ఒకటికి రెండింతలు విజయంతో, ప్రోత్సాహంతో, ఉత్సాహంతో సాధించుకునే ప్రయత్నం చేస్తారు. అయితే అపనిందల వంటివి కలిగినప్పటికీ కూడా రెండు మూడు మాసాలలో తీరిపోయి విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందడము, అవి అపనిందలుగా గుర్తించి అది మీ తప్పిదము కాదు అని వారు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో పాటు శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు వెడతూ ఉంటారు. సాంఘికంలో అంటే సంఘపరంగా గౌరవాభిమానాలు ఉంటాయి, సన్మానాలు సత్కారాలు తీసుకుంటారు. దాంపత్య జీవితము, గృహ జీవితము అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, బంధుమిత్రుల మధ్య కూడా చక్కని అనుకూలతను పొంది ఉంటారు. తరువాత కొంతమందికి అనుకోని బాధలు లేదంటే కష్టాలు ఆకస్మికంగా వచ్చే అవకాశం ఉంది. తట్టుకుని నిలబడే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కొంతమందికి నూతన వస్తు, వాహన, గృహ, భూమి యోగాలు కూడా కలిసి వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక యోగదాయకంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా వీరు ప్రమోషన్స్ రాక, లేదంటే ఎరియర్స్ రాక, లేదంటే ఇంక్రిమెంట్స్ సరిగా పడకుండా గత సంవత్సరం అంతా చాలా ఇబ్బందులు పడి బాధలు పడి ఉన్న వాళ్ళకి చాలా ఉపశమనంగా ఈ సమయం ఉండబోతోంది. మీరు అందుకే ఎందుకు అంటే శని యోగకారకుడు కాబట్టి ఆ యోగాన్ని మీకు ఇస్తున్నాడు. ఆరవ ఇంట ఉండడం వల్ల మీకు మేలు జరుగుతోంది. శని ఆరవ ఇంట ఉండు ఉంటే కనుక విపరీతమైన లాభాలు ఇస్తాడు, అన్ఎక్స్పెక్టెడ్ స్థానచలనాలు ఇస్తాడు, విదేశాలు పంపించే అవకాశము, మీరు హై ఎండ్ పొజిషన్కి వెళ్ళే అవకాశము. అంటే శని ఎప్పుడూ చెడే చెయ్యడు, ఆయన ఉన్న స్థానాన్ని బట్టి మంచి కూడా చేస్తాడు. అయితే బోనస్లు, ఇంక్రిమెంట్లు విశేషంగా పడతాయన్నమాట. దీంతో పాటు అప్రయత్నంగా ధనలాభము, లాటరీలు కొన్న వాళ్ళకి, లేదంటే మీ బంధువర్గం నుంచి ధనం రావడము, కోర్టులో ఇరుక్కుపోయిన ధనము రావడము, స్థిరచరాస్తులు కొనుక్కోవడము, ఆ స్థిరచరాస్తులు మీ వైపు కోర్టులోంచి మీ పేరుకు పలకడము, ఇలాగా ధనము నాలుగు వైపుల నుంచి వచ్చే అవకాశము కనబడుతోంది. దీంతో పాటు కొంతమందికి హై ఎండ్ ప్యాకేజీ కోసము స్థానచలనాలు, వేరే కంపెనీలకు వెళ్ళడము, వేరే ఆఫర్స్ రావడము ఇలాంటివి చేస్తారు. అంతవరకు తక్కువ జీతంతో ఉన్నవాళ్ళు ఒకేసారి డబల్ జీతంతో వేరే కంపెనీలకి మారే అవకాశం కూడా గోచరిస్తోంది. దీంతోపాటు కొంతమందికి పర్మనెంట్ కాక టెంపరీ బేసిస్ మీద పనిచేసే వాళ్ళకి ఈ సమయంలో పర్మనెంట్ అవ్వడము, హై ప్యాకేజ్ రావడము, వాళ్ళకి విశేషంగా అంటే వాళ్ళు కోరుకున్న దానికన్నా ఎక్కువగా ఈ ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి అన్ని రంగాల్లో అంటే అన్ని చోట్ల ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా విశేషంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అనుకూలత, ప్రజల మద్దతు, అధిష్టానం యొక్క గౌరవ మర్యాదలు పొందే అవకాశం కనబడుతోంది. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్ళకి ఈ సమయం చాలా చక్కని సమయము, వృధా చేసుకోకండి. అయితే కొంతమందికి ఈ సంవత్సరంలో ఆ రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి లేకపోవడము, దానితో పాటు కొంతమందికి పదవులు దిగిపోవడం కూడా అవకాశం ఉంది. అంటే హై ఎండ్ పదవిలో ఉన్న వాళ్ళు ఆ మనశ్శాంతి లేకపోవడం వల్ల, లేకపోతే గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఒక స్థాయి కిందకి దిగిన పదవిని చేపట్టే అవకాశము, ప్రజల్లో కొంత మా అంటే మాట పడే అవకాశము, దాంతోపాటు అపనిందలు కూడా పడే అవకాశం వల్ల వీరు స్థాయిని దిగిపోయే అవకాశం గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ధనము కూడా వృధాగా ఖర్చు అయ్యే అవకాశము కనపడుతోంది. తరువాత కళాకారులకు కనుక చూసినట్టయితే కీర్తికి కారకుడైన గురుడు చాలా బలంగా ఉన్నాడు. దానికి తగ్గట్టుగా వీళ్ళకి విశేషమైన ఆఫర్స్ రావడము, అవకాశాలు రావడము, టీవీలోను సినిమాల్లోనూ ఇలా కళారంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా టెక్నీషియన్స్కి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా విశేషమైన అవకాశాలు, గౌరవ మర్యాదలు, అవార్డులు, రివార్డులు, దీంతో పాటు ప్యాకేజీ పెరగడము, వీరు గృహాలు కొనుక్కోవడము, గృహ నిర్మాణం చేపట్టడము, ఇలాగ చాలా చక్కని అవకాశాలు ఈ సమయంలో వీళ్ళకి రాబోతున్నాయి. తర్వాత వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఏదైనా నష్టాలు పోయి ఉంటే కనుక ఈ సమయంలో విశేషమైన లాభాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులకు వీరు అనుకున్న దానికన్నా నాలుగింతలు ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా కొంతమంది నిలదొక్కుకోలేక అటు ఇటుగా ఇంబ్యాలెన్స్డ్గా ఉన్న వ్యాపారస్తులు సంస్థలు కూడా ఈసారి నిలదొక్కుని మేము మార్కెట్లో ఉన్నాము అన్నట్టుగా వారి యొక్క టాలెంట్ని నిరూపించుకునే అవకాశం కనబడుతోంది. దీంతోపాటు సరుకులు నిల్వ చేసే వాళ్ళకి, బిల్డింగ్ నిర్మాణాలు చేసే కాంట్రాక్టర్లకు కూడా చాలా చక్కని అవకాశాలు, ఆ కాంట్రాక్టులు కూడా హై ఎండ్ రేటుతో వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. దీంతోపాటు రియల్ ఎస్టేటు రంగంలో ఉన్న వారికి గతంలో కన్నా ఈసారి మంచి మార్కెట్ రేటు పలకడము, ఎక్కువ మంది కొనుక్కోవడము ఇలాంటివి జరిగే అవకాశము గోచరిస్తోంది. దీంతోపాటు కొంతమందికి విదేశాలకు వెళ్ళి అక్కడ మీ యొక్క సంస్థలను స్థాపించుకోవాలి అని మీ చిరకాల కోరిక ఇప్పుడు తీరే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసుకుంటే గతం కన్నా ఈసారి చాలా చక్కగా ఉండబోతోంది. మీరు ఏ కాలేజీలో సీట్లు కావాలన్నా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినా ర్యాంకులు వస్తాయి, మీకు అనుకున్న కాలేజీలో సీట్లు వస్తాయి. కొంతమందికి విదేశాలు వెళ్ళి అక్కడ చదవాలి, అక్కడ స్థిరపడాలి, అక్కడే ఉండాలి అని అనుకున్న వాళ్ళకి ఈ సమయం చాలా చక్కని సమయము. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. మరికొంతమంది విద్యార్థులకు ఎలా ఉండబోతోందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. మీరు అసలు ఊహించని కూడా ఉండని రీతిలో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడంతో పాటు వాళ్ళంతట వాళ్లే మీకు ఆఫర్ చేస్తారు, మా కాలేజీలో వచ్చి చదవండి అని. అలాంటి అవకాశాలు కూడా ఈ రాశిలో ఉండే విద్యార్థులు పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు రెండు పంటలు లాభాలు వస్తాయి. గతం కన్నా ఎక్కువ లాభాలు చూస్తారు, రుణాలు తీర్చుకుంటారు, కొత్త రుణాలు చేస్తారు. దీంతో పాటుగా భూమిని కొనుక్కుంటారు, ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ పశువులను కానీ కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. తరువాత కొంతమంది కౌలుదారులకు విశేషమైన లాభాలు వస్తాయి. దీంతో పాటు అధిక దిగుబడి కలిగినటువంటి రొయ్యల పెంపకము, చేపల పెంపకం వాళ్ళకి కూడా ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. కౌలుదారులతో పాటుగా గిడ్డంగి వ్యాపారులు, తరువాత పౌల్ట్రీ వ్యాపారులకి కూడా చక్కని అవకాశాలు వస్తాయి. అవకాశంతో పాటు వీళ్ళకి లాభాలు కూడా వచ్చి గతంలో చేసిన తప్పిదాల నుంచి విముక్తి అవ్వడము, గత రుణాలు వేధిస్తే ఆ రుణాలు తీర్చుకుని ఇప్పుడు సంతోషంతో ఉండడము, అలాంటి అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. ఈ రాశిలో ఉండే స్త్రీలు చూసినట్టయితే వీళ్ళు పట్టిందల్లా బంగారం అన్నట్టు అన్ని వర్గాలలో ఉండే స్త్రీలకు విశేషమైన లాభాలు, పేరు ప్రఖ్యాతలు సంఘంలోనూ, తరువాత ఇంటా బయట కూడా కుటుంబంలోనూ మీకు మంచి మీ సలహాను పాటించడము, మంచి జరగడము, వివాహం కాని వారికి వివాహం అవ్వడము, తరువాత సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి సంతానం కలగడము, ఆరోగ్యపరంగా గతంలో ఎన్ని చిక్కులు పడ్డా ఈసారి ఆరోగ్యం చేజిక్కించుకోవడము, ఇలాంటివన్నీ కలుగుతున్నాయి. కడుపుకు సంబంధించిన బాధలు కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. కొంతమందికి గతంలో విడిపోయిన వారు ఈ సంవత్సరంలో కలుసుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమందికి స్త్రీ సంతానం కలిగే అవకాశము, అంటే ఎనభై శాతము స్త్రీ సంతానం కలిగే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. మరికొంతమందికి ఆపరేషన్స్తో సి సెక్షన్ అంటే సిజేరియన్ అయ్యి డెలివరీ అయ్యే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మొత్తంగా ఈ రాశిలో ఉండే వారికి గురుబలం వల్ల చక్కని జీవితం పొందుతారు. దాంతో పాటుగా గత కాలంగా అనుభవిస్తున్న కష్టాల నుంచి కొంత ఉపశమనం కలిగే అవకాశం గోచరిస్తోంది. పరిహారంగా మీరు ఏం చేయాలి అంటే కనుక మంగళవారము శనివార నియమాలు తప్పనిసరిగా పాటించుకోండి.
మంగళుడికి శనేశ్వరుడికి పూజలు, హోమాలు, దానాలు, నైవేద్యాలు కనుక చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. దీంతో పాటుగా కొంతమందికి నరదృష్టి, నరఘోష ఉండే అవకాశం కొంతమంది స్త్రీలకు గోచరిస్తోంది. అది ఎందువల్ల ఏమిటి అనేది అంశానికి అది మీరు ప్రత్యేకంగా తెలుసుకున్నా సరే, లేదు మీకు ఆ ఆ అనుభవం ఎదురయ్యింది అని అనుకున్న వాళ్ళు కాలభైరవాష్టకాన్ని తప్పనిసరిగా చదవండి. ప్రతి మంగళవారం కానీ ఆదివారం కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ చదవండి కాలభైరవాష్టకము. ఇంట్లో అయినా లేదంటే దేవాలయంలోనైనా కాలభైరవాష్టకం చదవండి. ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి వడమాలను తప్పనిసరిగా సమర్పించండి. ఇలా చేసినట్టయితే మీకు అనిపించినటువంటి గ్రహ దోషాలు కానీ లేదా ప్రయోగ దోషాలు కానీ అనుమానం వచ్చిన వెంటనే తీరిపోయే అవకాశం కనపడుతోంది. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్సు, పాత పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ఏ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.